ఆత్మకూరు, దామెర ఉమ్మడి మండలాల ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానిక సంస్థల ఎన్నికల కార్యశాల జీఎస్ఆర్ గార్డెన్స్ ఆత్మకూరులో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆత్మకూరు, దామెర మండలాల అధ్యక్షులు ఉప్పుగళ్ల శ్రీకాంత్ రెడ్డి, వేల్పుల రాజ్ కుమార్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అత్యధిక స్థానాలు గెలుచుకుంటుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు, నాలుగు వందల ఇరవై మోసాలను మండలంలోని వివిధ గ్రామాల ప్రజలకు వివరిస్తూ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులతో గ్రామ పంచాయతీలు అభివృద్ధి అని కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలను ప్రజలకు చెప్పాలని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు.
మీరు ఇప్పటి నుంచే రంగంలో దిగి ఆ గ్రామం ఓసీ అయితే ఇప్పుడు ఆత్మకూరులో తొమ్మిది ఎంపీసీ తొమ్మిది మంది పోటీ చేశారు, కనీసం ముప్పై ఆరు మంది రెడీ ఉండాలి. ఓసీ అయితే ఎట్లా, బీసీ అయితే ఎట్లా, ఎస్సీ అయితే ఎట్లా, మహిళలకి అయితే ఎట్లా? దయచేసి మీరు ఈ మీటింగ్ తర్వాత ఆత్మకూరు కానీ దామెర కానీ మీరు కూర్చొని ఒక గ్రామం నుంచి ముగ్గురు నలుగురు కొంచెం చాలా మంది పెద్దలు మాట్లాడారు. ఓపికతో ఉన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. ఈనాటి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ కార్యశాలకు వచ్చేసిన పెద్దలు, జిల్లా అధ్యక్షులు, ముఖ్య అతిథి కుల సంతోష్ రెడ్డి గారికి, అలాగే దామెర మండల అధ్యక్షులు రాజ్ కుమార్ గారికి, ఆత్మకూరు మండల శ్రీకాంత్ రెడ్డి గారికి, పెద్ద విజయసేన గారికి.
పక్కకు కూడా మంచి జరగాలనే దాని ఉద్దేశం మీద కూడా నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. కానీ బూత్ అధ్యక్షులు దామెర మండలం నుంచి తక్కువ వచ్చినందుకు చాలా బాధ అనిపిస్తుంది. సరే, ఇప్పుడు ఏదైనా కానీ పదాధికారులు, ఇప్పుడు మండల మండలానికి సంబంధించిన పదాధికారులు కూడా డాక్టర్ శ్రీరంగి శ్రీరంగి సంతోష్ గారు, కాచం గురుప్రసాద్ గారు.